నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల పైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా health pensions and disable pensions appeal intimation నోటీసులు అయితే అందజేస్తూ ఉన్నారండి. షెడ్యూల్ ప్రకారం ఇప్పటికే ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారందరికీ కూడా నోటీసులు అయితే అందజేస్తూ ఉన్నారండి. మీ అందరికీ తెలుసు అప్పీల్ చేసుకోవడం అంటే ఏంటో. అప్పీల్ అంటే గతంలో ఎవరైతే పెన్షన్ రద్దు అయిందని చెప్పేసి నోటీసులు తీసుకున్నారో వారందరూ కూడా గవర్నమెంట్ తరపున మళ్ళీ అప్పీల్ అయితే పెట్టుకోవడం జరిగిందండి. ఎవరైతే అప్పీల్ పెట్టుకున్నారో వారందరికీ కూడా పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరిగింది. ఎవరి పెన్షన్ కూడా రద్దు అయితే చేయలేదు. ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ రీషెడ్యూల్ అయితే చేయడం జరుగుతుందండి. అంటే అప్పీల్ ఇంటిమేషన్ నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళు మళ్ళీ హాస్పిటల్స్కి వెళ్ళి రీచెకప్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ రీవెరిఫికేషన్ అనేది ఏ విధంగా చేయించుకోవాలి, ఈ పెన్షన్లు అనేవి ఎవరెవరికి పంపిణీ చేస్తారు, కొత్త పెన్షన్లు అనేవి ఎప్పటి నుంచి మంజూరు చేస్తారు, అదేవిధంగా పెన్షన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులు క్లస్టర్స్ మ్యాపింగ్ అనేది డెఫినెట్గా చేసుకోవాలనుకుంటున్నారండి. అంటే ఇంతకుముందు వేరే చోట ఉన్నారు, అదే ఊరిలో వేరే చోటకు వెళ్ళారు. సో అక్కడ ఉన్నటువంటి సచివాలయం సిబ్బంది మీకు వేరే చోటకు వచ్చి మీకు యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేయాలనేదండి ఇబ్బంది. కాబట్టి ఇప్పుడు క్లస్టర్ మ్యాపింగ్ కూడా యాడ్ అయిందండి. ఈ క్లస్టర్ మ్యాపింగ్ వల్ల ఉపయోగం ఏంటంటే మీరు ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతం నుంచి మీ యొక్క పెన్షన్ అనేది తీసుకోవచ్చండి. అది కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది ద్వారా. దీనికి సంబంధించినటువంటి A to Z information అనేది డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా చూడండి. అప్పుడే మీకు ప్రతి పాయింట్ అనేది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వీడియోని అయితే చిన్న లైక్ చేయడం ద్వారా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా చాలా ఉపయోగపడే వీడియో అండి. వీడియోని అయితే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇక ఈ పెన్షన్ మీద వచ్చినటువంటి కొత్త అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక గతంలో జరుగుతున్నటువంటి పెన్షన్ సదరం రీఅసెస్మెంట్ ఏదైతే ఉందో దానిలో భాగంగానే చాలా మంది హాస్పిటల్స్కి వెళ్లారు. ఆ సదరం సర్టిఫికేట్ యొక్క రీఅసెస్మెంట్ కూడా చేసుకోవడం జరిగిందండి. అయితే చాలా మందికి ఈ రీఅసెస్మెంట్ తర్వాత సదరం సర్టిఫికేట్లో 40% కంటే తక్కువ వేయడం అయితే జరిగిందండి. ఈ విధంగా సదరం సర్టిఫికేట్లో 40% కంటే తక్కువ వేయడం వల్ల గత 2 నెలల క్రితం వరకు కూడా వారికి పెన్షన్ రద్దు చేస్తున్నట్టు నోటీసులు అయితే జారీ చేయడం జరిగిందండి. ఈ నోటీసులు జారీ చేసిన అనంతరం చాలామందికి పెన్షన్ అనేవి ఆగిపోతాయని చెప్పేసి చాలామంది అయితే అనుకోవడం జరిగిందండి. అయితే గవర్నమెంట్ మళ్ళీ దీనికి సంబంధించి అప్పీల్ చేసుకునే అవకాశం అయితే కల్పించిందండి. ఈ పెన్షన్ తీసుకునేందుకు మీరు అర్హులని భావిస్తే కనుక ఈ పెన్షన్ తీసుకునేందుకు మళ్ళీ తిరిగి మీరు దరఖాస్తు చేసుకునే విధంగా అప్పీల్ చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం ఒక అవకాశం అయితే కల్పించడం జరిగిందండి. ప్రభుత్వం అయితే అప్పీల్ పెట్టుకోవడానికి వెంటనే అవకాశం అయితే కల్పిస్తామని చెప్పారండి. కానీ ఒక 2 మంత్స్ ఒక గ్యాప్ అయితే రావడం జరిగింది. ఇక ఈ నెల 8వ తారీఖు నుంచి, అక్టోబర్ 8వ తారీఖు నుంచి కూడా ఈ అవకాశం అయితే కల్పించారండి. ఎవరైతే ఈ అక్టోబర్ 8వ తారీఖు నుంచి గతంలో అప్పీల్ చేసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అనేది రీషెడ్యూల్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ రీషెడ్యూల్ ప్రాసెస్ అనేది ఒక్కొక్క మండలానికి ఒక్కో విధంగా అయితే పెట్టడం జరిగిందండి. ప్రస్తుతానికి మీకు రీషెడ్యూల్ అనేది లేకపోయినా నెక్స్ట్ షెడ్యూల్, సెకండ్ షెడ్యూల్లో మీకు రీషెడ్యూల్ అనేది చేయడం జరుగుతుందండి. అక్టోబర్ 8 నుంచి అన్నాను కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి అక్టోబర్ 8 నుంచే కాదండి, ఒక్కొక్క మండలానికి ఒక్కో విధంగా ఈ యొక్క రీషెడ్యూల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీకు ఎప్పుడైతే రీషెడ్యూల్ అనేది చేయడం జరుగుతుందో అప్పుడు మీ యొక్క గ్రామ సచివాలయ సిబ్బంది అనేది మీకు అయితే అనౌన్స్ చేయడం జరుగుతుందండి. ప్రస్తుతం ఎవరైతే ఈ యొక్క రీషెడ్యూల్ పెట్టుకోవాలనుకుంటున్నారో మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ని అయితే అప్రోచ్ అవ్వండి. సార్, మేము అప్పీల్ చేసుకున్నాం కదా, మాకు ఎప్పుడు రీషెడ్యూల్ చేస్తారని చెప్పేసి అడగండి. వారు ఖచ్చితంగా రీషెడ్యూల్ అనేది చేస్తారు. ఖచ్చితంగా ఈ వారంలో మీకు రీషెడ్యూల్ అనేది చేస్తే రీషెడ్యూల్ నోటీస్ అనేది అందజేస్తారు. ఒకవేళ లేకపోతే కనుక ఎప్పుడు రీషెడ్యూల్ చేస్తారనే డేట్ అనేది మీకు ఖచ్చితంగా చెప్తారు. అదేవిధంగా గతంలో వికలాంగుల పెన్షన్ రద్దు లేదా వికలాంగుల యొక్క పెన్షన్ రకం అనేది మార్పు నోటీసులు అందుకుని అప్పీల్ చేసుకున్న వారికి మరొకసారి రీఅసెస్మెంట్ అనేది నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఎంపీడీఓ లాగిన్లో షెడ్యూల్ కేటాయించిన వారందరికీ కూడా WVA లాగిన్లో షెడ్యూల్ అనేవి జనరేట్ అయ్యాయండి. అంటే ముందుగా ఎవరైతే ఎంపీడీఓ లాగిన్లో ఈ యొక్క అప్పీల్ అనేది జనరేట్ చేసుకున్నారో వారందరికీ కూడా వారి యొక్క లాగిన్లో నోటీసులు అనేవి జనరేట్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత అవి మీ గ్రామంలో ఉన్నటువంటి వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ యొక్క లాగిన్లోకి జనరేట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల తనిఖీపై వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం చూసుకున్నట్లయితే కనుక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల తనిఖీ కార్యక్రమంలో భాగంగా హెల్త్ మరియు వికలాంగుల పెన్షన్ తొలగింపు రసీదుల యొక్క ఆప్షన్ను సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ అధికారి లాగిన్లోకి అందుబాటులోకి తీసుకురావడం అయితే జరిగిందండి. ఇక్కడ ప్రభుత్వం పెన్షన్దారులందరికీ కూడా ఒక ముఖ్యమైన సమాచారం అయితే విడుదల చేసిందండి. పెన్షన్ తొలగింపుపై ఎవరు కూడా ఆందోళన చెందవద్దు, వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి కాకుండా ఎవరికి కూడా పెన్షన్లను తొలగించడం జరగదు అని చెప్పేసి, అదేవిధంగా ప్రతి దశలో కూడా ప్రాసెస్ ప్రకారం నోటీసులు అయితే జారీ చేయబడతాయని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. అంటే మీకు ప్రభుత్వం అయితే రీఅసెస్మెంట్కి వెళ్ళమని చెప్పడం జరిగిందండి. ఆ రీఅసెస్మెంట్కి వెళ్ళినప్పుడు వెళ్ళడం జరిగింది. అక్కడ మీకు పర్సంటేజ్ అనేది తక్కువ వేయడం జరిగింది. 40% కంటే తక్కువ వేయడం కూడా జరిగిందండి. ఇలా 40% కంటే తక్కువ ఉన్న వారందరూ కూడా అప్పీల్ పెట్టుకోవడం వల్ల ఇప్పుడు వారందరినీ కూడా ఈ నెలలో రీవెరిఫికేషన్కి అయితే పంపించడం జరుగుతుందండి. కాబట్టి మీరందరూ కూడా రీవెరిఫికేషన్ వెళ్ళినప్పుడు జాగ్రత్తగా డాక్టర్ దగ్గర అయితే చెకప్ చేయించుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు డాక్టర్లు చెకప్ చేసిన తర్వాత మీ యొక్క ప్రాబ్లం ఏంటి అనేది, మీ యొక్క పర్సంటేజ్ ఏంటి అనేది చెప్పేసి తిరిగి మళ్ళీ ఈ యొక్క కొత్త సదరన్ సర్టిఫికేట్లో మెన్షన్ చేయడం జరుగుతుందండి. ఈ ప్రాసెస్ అనేది ఇంకా జరుగుతూ ఉందండి. కానీ ఈలోపు ఏ ఒక్కరికి కూడా పెన్షన్లను తొలగించలేదండి. అదేవిధంగా పెన్షన్ల మ్యాపింగ్ ప్రతి నెల కూడా సచివాలయం స్టాఫ్ మీ ఇంటింటికి వచ్చి పెన్షన్ అనేది ఇస్తూ ఉన్నారండి. ఈ యొక్క పెన్షన్ లబ్ధిదారులు చాలామంది, కొంతమంది అయితే విలేజ్ మారొచ్చు, లేదంటే అదే విలేజ్లో వేరే ప్రదేశానికి మీరు మారుండొచ్చు. సచివాలయ సిబ్బంది ఒక గ్రామం మొత్తానికి క్లస్టర్స్ అనేవి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందండి. ఆ క్లస్టర్ మ్యాపింగ్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మీరు ఏ క్లస్టర్లో ఉన్నదని కూడా వారు ఐడెంటిఫై చేసుకోవడం జరుగుతుంది. మీరు గత నెలలో వేరే ప్రదేశంలో పెన్షన్ తీసుకున్నప్పటికీ ప్రస్తుతం నెలలో వేరే ప్రదేశానికి మారినప్పుడు క్లస్టర్ మ్యాపింగ్ కూడా చేంజ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ప్రస్తుతం ప్రభుత్వం అయితే ఈ యొక్క పెన్షన్ అధికారులకు ఈ యొక్క క్లస్టర్ మ్యాపింగ్గా మార్చుకునే అవకాశం కూడా అయితే కల్పించిందండి. గతంలో అయితే ఈ యొక్క క్లస్టర్ మ్యాపింగ్ చేసుకునే అవకాశం అయితే లేదండి. గతంలో వాలంటీర్లు అనేవి ఏ క్లస్టర్ మ్యాపింగ్లో మీ యొక్క పేరు అనేది నమోదు చేశారో అదే క్లస్టర్ మ్యాపింగ్లో మీ పేరు అనేది ఉండిపోయేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం అయితే ఈ యొక్క క్లస్టర్ మ్యాపింగ్ కూడా అవకాశం అయితే ఇచ్చిందండి. ఇక ఈ పెన్షన్లకు సంబంధించి మరొక తాజా అప్డేట్ ఏంటంటే అక్టోబర్ 15, 16, 17వ తేదీల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కర్నూలులో జీఎస్టీకి సంబంధించి ఒక పర్యటన అయితే చేపడుతూ ఉన్నారండి. దీని మూలంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి యొక్క వికలాంగుల యొక్క పెన్షన్ల రీఅసెస్మెంట్ అనేది వాయిదా అయితే వేయడం జరుగుతుందండి.
అంటే 15, 16, 17 తేదీల్లో జరగవలసినటువంటి పెన్షన్ సదరం యొక్క రీఅసెస్మెంట్ అయితే ఏదైతే ఉందో అదంతా కూడా 3 రోజులు అయితే వాయిదా వేయడం జరుగుతుందండి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి ఇప్పటివరకు కూడా నోటీసులు అనేవి జారీ చేయలేదండి. వారు కూడా ఎటువంటి ఆందోళన పడక్కర్లేదండి. వారు కూడా నోటీసులు అనేవి జారీ చేయడం జరుగుతుందండి. వారు కూడా ఈ యొక్క రీఅసెస్మెంట్కి అయితే మళ్ళీ డాక్టర్ దగ్గరికి అయితే చెకప్కి అయితే వెళ్ళవలసి ఉంటుందండి. అప్పుడు మీ యొక్క పర్సంటేజ్ని బట్టి మీ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈ రీఅసెస్మెంట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఒకేసారి చేపట్టలేరు కాబట్టి ఒక్కొక్క కొంతమందికి ఒక్కసారి కొన్ని కొన్ని ప్రాంతాల వారీగా అయితే ఇదొక రీఅసెస్మెంట్ అనేది చేపడుతూ ఉన్నారండి. ఇంకా ఎప్పటి వరకు ఎవరికైతే హెల్త్ పెన్షన్ కావచ్చు లేదా డిజేబుల్ పెన్షన్ కావచ్చు, వీరందరికీ కూడా అస్సలు నోటీస్ రాలేదు అనుకున్నారు వారందరికీ కూడా ఖచ్చితంగా అయితే వచ్చే నెలలో అయినా సరే ఈ యొక్క నోటీసులు అనేవి మంజూరు చేయడం జరుగుతుందండి. పలానా హాస్పిటల్లో పలానా టైంలో మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది వెరిఫికేషన్ చేయించుకోండి అని చెప్పేసి మీకు నోటీసులు అయితే జారీ చేయడం జరుగుతుందండి. అప్పుడు మీరు ఖచ్చితంగా యొక్క సదరం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రీవెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు మీ యొక్క పర్సంటేజ్ అనేది ఖచ్చితంగా దగ్గరుండి చెక్ చేయించుకోవాల్సి ఉంటుందండి. దాన్ని బట్టి మీ యొక్క నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. వాస్తవానికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే ఈ ఏడాది జనవరి నుంచి మే వరకు కూడా దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్ల తనిఖీ అనేది చేపట్టడం జరిగిందండి. కొందరికి మాత్రం వైకల్యం శాతంలో లోపాలు ఉన్నట్లు గుర్తించారు. వారందరికీ కూడా ఎంపీడీఓ నోటీసులు అయితే జారీ చేయడం కూడా అయితే జరిగిందండి. అయితే పెన్షన్లు మాత్రం నిలుపుదల చేస్తామనడంలో మాత్రం లబ్ధిదారులు ఆందోళన అయితే వ్యక్తం చేశారండి. ఆ వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా స్పందించారు. అందరికీ కూడా ఎటువంటి పెన్షన్ అనేది వాయిదా లేకుండా, పెన్షన్ అనేది ఆపకుండా యథావిధిగా పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే జరిగిందండి. వారంతా కూడా రీఅసెస్మెంట్ తర్వాత పర్సంటేజ్ బట్టి అయితే పెన్షన్ అనేది ప్రతి నెల పంపిణీ చేయడం జరుగుతూ ఉంటుందండి. ఇప్పటికే ఎవరికైతే 80% పైబడి వైకల్యం అయితే ఉందో వారందరికీ కూడా, అంటే వారు మంచానికి మాత్రమే పరిమితమై, వీల్ చైర్స్కి మాత్రమే పరిమితమై నడవలేని వారు, అటువంటి వారికి పారాలిసిస్ ఉన్న వారికి వీరందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున పెన్షన్ అయితే పంపిణీ చేస్తారండి. ఇక ఎవరికైతే యొక్క సదరం సర్టిఫికెట్లో 85% కంటే తక్కువ ఉండి 40% కంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారికి వారందరికీ కూడా నెలకు 6,000 రూపాయల చొప్పున పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇంకా అదేవిధంగా 40% కంటే తక్కువ వైకల్యం ఉండి 60 సంవత్సరాలు పైబడిన వారికి, అంటే వారికి 60 సంవత్సరాలు పైబడిన వారికి వృద్ధాప్య పెన్షన్ అనేది ఇస్తారు కాబట్టి వారి పేరును వృద్ధాప్య పెన్షన్లోకి అయితే మార్చడం జరుగుతుందండి. ఇక ఎవరికైతే 40% కంటే అధికంగా వైకల్యం ఉన్నట్లయితే వారందరికీ కూడా 6,000 రూపాయల చొప్పున పెన్షన్ అనేది ఇస్తారండి. ఈ విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక భారీ శుభవార్త అయితే వెల్లడించడం జరిగిందండి. ఈ క్రమంలోనే ఏపీలో పెన్షన్లపై కీలక అప్డేట్ అయితే వచ్చేసిందండి. పెన్షన్ వెరిఫికేషన్లో భాగంగా గత నెలలో పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకంలో మార్పు లేదంటే పెన్షన్ కొనసాగింపు నోటీసులు అందుకున్న వారందరికీ కూడా తదుపరి సదరం అసెస్మెంట్ అయ్యేంత వరకు కూడా పెన్షన్ను కొనసాగించాలని, వారందరికీ కూడా గత నెలలో ఏ విధంగా పెన్షన్ అనేది తీసుకున్నారో యథావిధిగా వచ్చే నెలలో ఈ నెలలో కూడా అదే విధంగా పెన్షన్ అనేది పంపిణీ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి తాజా అప్డేట్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటానండి. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.